హలో అందరికీ, వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు తయారు చేసుకుందాం. ఫస్ట్ పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కడాయిలో కొంచెం నెయ్యి, మిక్సీ పట్టుకున్న కొబ్బరి, కొంచెం తురిమిన బెల్లం వేసుకొని వేయించుకోవాలి. బెల్లం మంచిగా కరిగి ఇలా రావాలి. బొగానలో కొంచెం నెయ్యి, నిమ్మకాయ సైజ్ అంత బెల్లం, కొంచెం వాటర్, కొన్ని ఇలాచీలు వేసుకొని కలుపుకోవాలి. వాటర్ ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అంతే క్వాంటిటీ బియ్యం పిండి కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి చపాతీ పిండిలాగా. కాజు బాదం మిక్సీ పట్టి ఆ బెల్లం దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండిని మంచిగా ప్రెస్ చేసి ఆ కొబ్బరిని మిడిల్లో పెట్టుకొని మంచి మోదక్ షేప్లో చేసుకోవాలి. మీకు మోదక్ మోల్స్ ఉంటే దాంట్లో చేసుకోవాలి, లేకపోతే ఇలా చూపించినట్టు చేసుకోండి. ఇలా రావాలి. నేను ఇడ్లీ పాత్రలో పెడుతున్నాను. ఫస్ట్ నెయ్యి రాసుకొని చేసుకున్న మోదక్స్ పెట్టుకొని నీళ్ళు మరిగిన తర్వాత మోదక్స్ పెట్టుకొని టెన్ మినిట్స్ పెట్టుకోవాలి. అంతే, మోదకాలు రెడీ.